కాబట్టి మిత్రులందరికీ తెలియజేస్తున్నాను, చాలా విషయాలు వాళ్ళు వివరిస్తారు. అది వ్యవసాయం కావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ కావచ్చు, లేకపోతే చిన్న చిన్న మరి పరిశ్రమలు కావచ్చు, మీకు ఎక్కడ ఏది అవకాశం ఉంటుందో వాళ్ళ వారికి అందుబాటులో ఉన్నాయన్నీ కూడా మీకు వివరిస్తారు. కాబట్టి మీరు తెలుసుకొని ఆ తర్వాత మీరు ఏ విధంగా లోన్లు పొందాలో, లేకపోతే ఎవరిని అటాచ్ చేస్తారు, ఇవన్నీ కూడా వారే మీకు తెలియజేస్తారు. కాబట్టి అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఈ కార్యక్రమానికి చేసిన అధికారులందరికీ అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను నర్సరావుపేటలో ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు అలాగే దిశ మీటింగ్ ఉన్నందువల్ల నేను వెళ్తున్నాను. నేను వెళ్ళగానే మీరు వెళ్ళిపోవడం కాదు, మీ ఆలోచనని, మీ ఆలోచన శక్తిని, మీకు కొన్ని మార్గదర్శకాలని ఈ సమావేశం తెలియజేస్తుంది. కాబట్టి నేను వెళ్ళిపోగానే మీరు వెళ్ళిపోకుండా శ్రద్ధగా వారు చెప్పే విని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది మీకోసం గతంలో ఏనాడు ఏ ప్రభుత్వం కూడా ఆలోచించని విధంగా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని మరి ఎంఎస్ఎంఈ పార్క్ కూడా ఒకటి మనం మనం నాలుగు కోట్ల రూపాయలతోటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఏదో చేస్తున్నారులే, మనకేం సంబంధం లేదు కాదు. ఆ పార్కులు ఎందుకు చేసుకు ఏర్పాటు చేశారు? మీరు ఏదన్నా చిన్న పరిశ్రమ పెట్టుకోవాలంటే అక్కడ స్థల కేటాయింపు జరుగుతుంది. సింగిల్ విండో ద్వారా మీకు పర్మిషన్లు వస్తాయి, నీరు, రోడ్లు, ఎలక్ట్రిసిటీ. మీరు ఒక ఇండస్ట్రీ పెట్టుకోవాలంటే అన్నిటి కోసం మీరు పది సంవత్సరం పది చోట్ల తిరగకుండా ఒకే చోట అన్ని ఏర్పాటు చేసి మీకు రెడ్ కార్పెట్ పరుస్తుంది ప్రభుత్వం. కాబట్టి అవకాశాలు వచ్చినప్పుడు అందిపుచ్చుకున్నాడే ధన్యుడవుతాడు. గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా ఈ ప్రభుత్వం నిరుద్యోగం పారదోలాలి, యువతకి విద్యా ఉపాధి అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో పనిచేస్తాం. వచ్చిన అవకాశాలు అన్నింటినీ కూడా మరి చదువుకున్న యువకులు చదువుకోవడం కూడా మరి ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ఆలోచన చేయండి. తర్వాత మీరు నచ్చిన దాంట్లో శిక్షణ పొందితే ఆ తర్వాత మరి లోన్ కానీ మిగతా సదుపాయాలు ఏం చేయాలి, ఎలా చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తాం. Thank you.